Hi అండి, నమస్తే, welcome back to my channel Intlo house wife Swathi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ప్రజెంట్ వచ్చేసి స్నాక్స్ అయితే పిల్లలకి చేసాను అనమాట. కరెక్ట్గా టైం వచ్చేసి సిక్స్ అయితే అయ్యిందనమాట. ఫ్రూట్స్ ఇచ్చినా ఫ్రూట్స్ వద్దంట, ఇవే కావాలంట. అందుకని ఇంకా వీటి టేస్ట్ అట్లుంటాయి, మరి ఇంకెవరైనా ఇష్టపడతారు, బాగుంటాయి. ఈరోజు అయితే నా నైట్ రొటీన్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా. ఈరోజు వచ్చేసి నైట్కి అయితే రోటీ, బజ్జీ, గుత్తి వంకాయ. గుత్తి వంకాయ ఆల్రెడీ అందరికి చూపించాను కాబట్టి గుత్తి వంకాయ చూపించాను. రొట్టి సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. అంతేకాకుండా నైట్ ఇంకా కిచెన్ ఎలా పెట్టుకుంటా నీట్గా అనేది అది కూడా ఈ వీడియోలో అయితే చూస్తూ ఉండాలి. ఒకటి చెప్పడం మర్చిపోయినా, ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఒక్క చిన్న లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నిన్న సంత కదా మా ఊర్లో, సంతలో అయితే తెచ్చుకున్నాను అనమాట అల్లనేరేడు పండ్లు. ఇందులో కారము ఉప్పు వేసుకొని తింటే తీయగా పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. అయినా ఇవి తింటే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఎవరికైనా కనిపిస్తే ఖచ్చితంగా తెచ్చుకొని అయితే తినండి అనమాట. కాస్ట్ ఎక్కువ అని మాత్రం అనుకోకండి, హెల్త్ పరంగా కూడా అంత మంచిది కాబట్టి వీటి కాస్ట్ కూడా అంత ఉంటుంది. నాకు పావు కిలోకి ఇన్నే వచ్చినాయి, ఎక్కువ కూడా రాలేదనమాట. ఇవి ఉత్తకన్నా ఇట్లా కారం ఉప్పు వేసుకొని తినండి, ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఫస్ట్ అయితే పిండిని తడిపేసుకొని ఇంకా పిండిని రొట్టెలు అయితే చేయాలి. ఇంకా ఇందులోకి అయితే వేడి వేడి నీళ్ళు పోసి వేడి నీళ్ళు పోసి ఇందులోకి చేయితో అనకుండా ఇలా సలాకితోనని కొంచెం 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 ఇలా సలాకితోనే కొంచెం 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 అనుకుంటూ అనుకుంటూ ఇలా మొత్తాన్ని దేవుడే దిక్కు. ఈరోజు నేను ఫస్ట్ చాలా రోజులు అయ్యింది చెయ్యక. ఇంకా మా అమ్మలని మా అక్కలని అక్క వేడి నీళ్ళు పోసుకోవాలా సన్నీళ్ళు పోసుకోవాలా అది ఇది అన్నాను అనుకోండి, పిల్లలతోనా ఎందుకు పాప తంట్లా అట్టలు ఒక గ్లాస్ అన్నం పెట్టుకొని తింటే అయిపోదా అంటారు. అందుకనే ఏం అడగను. సరిపోయలేవు నీళ్ళు, ఇంకొన్ని ఒకేసారి వాటర్ పోసుకోకుండా ఇలా కొంచెం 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 పోసుకోవాలన్నమాట.
దేవుడా నువ్వే దిక్కు తండ్రి అంటే వచ్చు, కాకపోతే రోజు చేస్తే ఒకలాగుంటుంది, ఎప్పుడోసారి చేస్తే ఒకలాగుంటుంది. పిండి ఈరోజే పట్టించుకొచ్చిన చాలా రోజుల తర్వాత. ఏడండి ఈ శనివారం వస్తే ఈ పిల్లలు ఈ పండ్లు ఇవే తలకాయ నొప్పి అవుతాయి. ఇంకా మళ్ళీ రొట్టె చేయడం అవసరమా అనిపిస్తుంది. కానీ చేస్తే ఎంతసేపు పనికి భయపడన్నామనుకోండి. మొత్తం పిండి కలిపి మళ్ళీ వస్తాం. ఇంకా ఇదే ప్రాసెస్, కొంచెం కొంచెం నీళ్ళు అనుకుంటూ మొత్తం చేయాలి. ఇంకా ఇదే ప్రాసెస్. ఇలా మంచిగా ఈ విధంగా పిండిని మంచిగా అప్పుడు నేను ఫుల్గా ఆడుకునేదాన్ని అనమాట. Ice cream ice cream ice cream అనేదాన్ని. మా అమ్మ ఇలానే పెట్టుకునేది. ఇంకా బజ్జీ అన్నీ కాబట్టి తలా రెండు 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 మూడు. మళ్ళీ ఒకసారి నీళ్ళ నీళ్ళ తీసుకొని ఇలా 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 స్టార్టింగ్ కాబట్టి రానప్పుడు కొంచెము ఏమంటారు మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం అంటే ఇలా ఉండాలి. ఇలా తిప్పి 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 ఇంకా పిండిని కింద మీన ఇలా వేసుకొని చేతులకు కూడా ఇలా అనుకుని మన తెలివి ఎట్లుంటుందంటే ఇంకా పెంకే పెట్టలేను రొట్టె చేస్తున్నాం. ఇంకా ఇలా మొత్తం రొట్టెను కొట్టేసుకోవడమే. నాకు ఫస్ట్ రొట్టె వచ్చింది అనుకోండి ఆటోమేటిక్గా ఇంకా అన్ని రొట్టెలు వస్తాయని నమ్మకం ఉంటుంది. స్టార్టింగ్ రొట్టె కదా కొంచెము అంటే సైడ్లకి ఏమంటారు కొంచెము ఏ నెర్రలు నెర్రలు. ఇంకా ఇప్పుడు మనం డైరెక్ట్ గ్యాస్ బండ మీద చేస్తున్నాం కదా, ఇట్లా తీసుకొని ఇట్లా ఇలా అనేసుకొని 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 మెల్లిగా ఇలా వేసేయడమే. కొంచెము అలవాటు తప్పింది కదా, ఓసారి అట్లే అవుతుంది. ఇంకా మిగతావన్నీ అదే ప్రాసెస్. ఇప్పుడు ఈ పిండి అంతా ఉంటుంది కదా, దీన్ని వేస్ట్ చేయకుండా మళ్ళీ ఇందులోకి కలిపి ఇంకా మళ్ళీ నీళ్ళు అద్దుకొని మళ్ళీ ఇట్లా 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 ఇంకా ఇదే ప్రాసెస్. అన్ని రొట్టెలన్నీ ఇదే ప్రాసెస్. స్టార్టింగ్లో కింద మీద పడాలి కానీ రొట్టె వస్తే ఈజీనే. ఇంకా రొట్టె కన్నా చపాతి కన్నా రొట్టెనే దబ్బునవుతుంది తెలుసుకుంటే. ఇంకా రొట్టెలన్నీ చేసి మళ్ళీ కలుస్తాం. ఇంకా ఇదే ప్రాసెస్ అండి. ఇంకా ఇట్లా అనుకోవాలా, టపీ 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 పిండిని తీసుకోవాలా, ఇట్లా పెట్టాలా, ఇది ఈ ఏళ్ళు ఇట్లా పెట్టుకోవాలా, ఇది ఇట్లా పెట్టాలా, పిండిని ఇట్లా అనాలా, ఇట్లా. ఇంకా మొత్తం ఇదే ప్రాసెస్. ఇంకా అప్పుడు వస్తాయి ఇప్పుడు వస్తాయి. ఇంకా ఇంతే. మళ్ళీ అయిపోయినాక వస్తా. లాస్ట్ రొట్టె అనమాట. ఇంకా దీనిది ఇలా వేస్తాం కదా, ఇలా ఒక క్లాత్ తీసుకొని ఇలా వాటర్ అంతా అప్లై చేసుకోవాలి. ఇంకా తర్వాత కొంచెము ఇలా పొంగు వస్తుంటుంది కదా, అప్పుడు సలాక్ తీసుకొని ఇలా అన్నాం అనుకోండి, రొట్టె ఇటువైపు ఎన్ని రొట్టెలు అయితే చేసినా అనమాట. ఇంకా ఇటు సైడ్ బాగా పొంగులు వస్తాయి అన్నమాట, అప్పుడు తీసేయాలి. రొట్టెలేమో కానీ నా ముఖం చూడండి ఎంత చెమటలు ఇదల్లా, అందుకే చిరాకు వస్తుంది రొట్టెలు అంటే. కానీ ఇంకా ఈ గ్యాస్ బండ ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికే దమక్ ఖరాబ్ అవుతుంది అనమాట. ఇంకా రొట్టె అయితే అప్పుడే పొంగు వస్తుంది అనమాట, తడి ఉంటుంది కదా ఇక్కడ సైడ్, అందుకనే. ఇంకా ఇప్పుడైతే ఇంకా రొట్టె అయిపోయింది కదా, ఇంకా ఇప్పుడైతే గుత్తొంకాయ చేయాలన్నమాట. గుత్తొంకాయ బజ్జీ ఇంకా ప్రాసెస్ ఉంది. టైం వచ్చేసి కరెక్ట్గా సిక్స్కి స్టార్ట్ చేస్తే సెవెన్ అయిపోయింది. ఇట్లానే ఉంటుంది మనతోన. ఈ శనివారం వస్తే అందుకే నాకు చిరాకు వస్తుంది, ఎందుకు వస్తుంది అనిపిస్తుంది శనివారం. ప్రియా చిన్నలాట వచ్చిందా? ఇంకా ఈ రొట్టెనేమో చెప్పాను కదా, ఇలా పొంగుతుంది మంచిగా. పిండి తడిపేదాన్ని బట్టే రొట్టె అనేది ఇంకా మంచిగా వచ్చేది, అవన్నీ వస్తాయి అన్నమాట. ఇంకా ఇలా బాగా పొంగుతాయి.
నాకెందుకో డౌట్ వచ్చిందనమాట, అందుకనే ఇంకా మళ్ళీ ఎందుకులే అని రైస్ని కూడా పెట్టినా అనమాట. ఒకసారి అయితే అన్నానికి పెట్టినా, ఒకసారి అయితే పల్లీలు ఇంకా ఎలాచి లవంగం చెక్క అవన్నీ వేసి అవి కూడా వేయించుతున్నా. ఫస్ట్ పల్లీలను అయితే మిక్సీ పట్టేస్తా, తర్వాత ఫస్ట్ అయితే పల్లీలను మిక్సీ పట్టుకున్న తర్వాత కారం వేస్తున్నా. ఫస్ట్ మిక్సీ పల్లీలను పట్టుకున్నాక తర్వాత ఉప్పు కారం పసుపు అల్లం అన్నీ వేసేస్తా. అంటే ఒకరొకరు స్టైల్లో చేస్తారు, కానీ నేను ఈ స్టైల్లో చేస్తాను. మళ్ళీ మా అక్క వాళ్ళు ఈ స్టైల్లో చేయరు, వాళ్ళు టమాటా ఆనియన్స్ అన్నీ ఉడకబెట్టి అట్లా చేస్తారు. ఇంకా ఫస్ట్ అయితే పల్లీలని మిక్సీ పట్టేసిన తర్వాత ఉప్పు కారం పసుపు అల్లం వేసిన, అల్లం వేసి ఇంకా మిక్సీ పట్టేయడమే. ఇంకా ఇలా మిక్సీ పట్టేసినాక కొంచెము నూనె నూనె వేసి ఇంకా వంకాయలకి అంటే టమాటా ఆనియన్స్ అవన్నీ బయట అయితే కట్ చేస్తా. నాకు ఇప్పటికే రొట్టెలు చేసి చేస్తే కాళ్ళు గుంజినాయి అనమాట. ఇంకా మళ్ళీ వంకాయ అయినాక మళ్ళీ బజ్జీ చేయాలా, ఇంకా అంతసేపు నిలబడే ఓపిక నాకు లేదు. అందుకనే ఇంకా ఈ వంకాయలన్నీ బయట అయితే నింపేస్తా. అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి మంచి ఫ్యాన్ వేసుకొని ఇంకా టీవీ కూడా పెట్టుకొని ఒక పది నిమిషాలు ఇలా అయితే అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఒక పది పదహైదు నిమిషాలు అంటే మా ఆయన ఏడున్నర తర్వాత వస్తాడు. టైం వచ్చేసి ఇప్పుడు ఏడయిందనమాట. ఇంకా ఆయన వచ్చేలోపు ఎలాగో చేస్తా కాబట్టి ఇంకా ఒక బజ్జీ ఒక్కటి బ్యాలెన్స్ ఉంటుంది. ఇది చేసినాను అనుకోండి కుక్కర్లో వెంటనే అయిపోతుంది, ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫ్యాన్ కింద ఒక పది నిమిషాలు కూర్చుంటే ఊపిరి ఆగుతుంది అనమాట, ఊపిరి ఆడుతుంది. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసిన అనమాట. ఇంకా ఇవి వేసేయడమే. అవును, శనివారం రోజు మీరేమేం చేసుకుంటారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అంటే మాలాగా ఈరోజు ఇది చేసుకోవాలి అని ఏమైనా పర్టికులర్గా ఉందా, ఉంటే కామెంట్ చేయండి. మాకైతే శనివారం వచ్చింది అనుకోండి ఖచ్చితంగా ఆ రోజు గుత్తి వంకాయ బజ్జీ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. మీకు అలా ఉంటే కామెంట్ చేయండి. అమ్మయ్యా, ఇంకా పని అయితే అయిపోయింది. ఇంకా పని అయిపోవడం అంటే తిన్నాక మళ్ళీ గిన్నెలు అవన్నీ ఉంటాయిలేండి. ఇప్పుడు పని అయిపోయింది అనమాట. బజ్జీ కంప్లీట్ అయిపోయింది, ఇక్కడ అన్నం కూడా కంప్లీట్ అయింది, ఇక్కడ వచ్చేసి వంకాయ కూడా కంప్లీట్ అయిపోయింది, ఇక్కడ వచ్చేసి రొట్టె కూడా కంప్లీట్ అయిపోయింది. ఒక్క నైట్కి ఇన్ని గానం ఎవరైనా తింటారా చెప్పండి? మనం తింటాం అనమాట. టమాటా పకోడీ చేసిన అనమాట. టేస్ట్ మాత్రం వేరే లెవెల్, పుల్ల పుల్లగా తీయ తీయగా భలే ఉంది.
ఇంకా తిన్న తర్వాత మళ్ళీ కలుస్తాం. కరెక్ట్గా టైం వచ్చేసి నైన్ అయ్యిందనమాట. ఇంకా ఇప్పుడు కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉంది అనమాట. ఇంకా గ్యాస్ స్టవ్ తోమాలి. ఇంకా అన్ని వంటలు చేసినాక సింక్ పరిస్థితి ఇలానే ఉంటుంది అనమాట. సరే ఇప్పుడు ఇన్ని గిన్నెలు తోమల టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయిపోయింది అనమాట. ఇలా ఉంది కదా, ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తం గ్యాస్ బండ నుంచి అంతా అయితే కంప్లీట్ చేసిన, ఇది కూడా కడిగేసిన. ఇంకా గిన్నెలు అయితే ఆల్రెడీ వంట చేసే ముందు కొన్ని పడితే అవన్నీ కంప్లీట్ చేసిన, మళ్ళీ ఇంకా వంట చేసిన తర్వాత ఇన్ని గిన్నెలు అనమాట. సింక్ ఎప్పుడు ఇలా ఖాళీగా ఉండి గిన్నెలు ఇలా ఉంటే ఎంత హాయిగా ఉంటుందో మనసుకి. ఇంకా మా వాళ్ళు అయితే ఫుల్ స్లీప్ అనమాట. టైం వచ్చేసి కరెక్ట్గా నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా సోఫా అయితే ఇలా ఉంది పరిస్థితి. దీన్ని కూడా నీట్గా చేసి పడుకుంటే నాకు కొంచెం ప్రశాంతంగా నిద్ర పడుతుంది. త్రీ డేస్ అయిందనమాట. మా చిన్నోడు అస్సలు పడుకొని ఇస్తలేడు. ఇంకా ఈరోజన్నా దేవుని పుణ్యాన కొంచెం ఏడవకుండా చేయకుండా ఉండింటే కొంచెం హాయిగా పడుకునేదాన్ని అనిపిస్తుంది. కానీ చూడాలి, నేను అనుకుంటే అది అస్సలు జరగదులేండి, అది నాకు తెలుసు. కానీ ఇంకా నా నైట్ రొటీన్ అయితే ఇదండి. వాటి వీడియో సిక్స్ నుంచి కరెక్ట్గా నైన్ వరకు తీద్దాం అనుకున్నా. కాకపోతే ఇంకా ఈ అంటే కిచెన్ క్లీనింగ్ కూడా చూపించిన అనమాట. మ్యాక్సిమం నైట్ క్లీ అంటే కిచెన్ని అలా నీట్గా చేసి పెట్టుకున్నాం అనుకోండి, తెల్లవారేలోపు కిచెన్లోకి పోతే ప్రశాంతంగా ఉంటుంది అనమాట. గజిబిజిగా ఉంటే నాకు అస్సలు నచ్చదు. అందుకే కిచెన్ని మ్యాక్సిమం తక్కువ వస్తువులతోన ఇంకా ఎప్పుడు నీట్గా పెట్టుకోవడానికే ట్రై చేస్తాను అనమాట. ఎందుకంటే మనకు ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి. ఇది వాళ్ళ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్ అండి, గుడ్ నైట్, శుభరాత్రి, బాయ్.